నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ మండల పరిధిలో గల అర్హులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని స్థానిక తహసీల్దార్ వెట్టల ఆధ్వర్యంలో టీడీపీ కళ్యాణ మండపంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే ప్రొద్దుటూరు సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. బోధన్ పట్టణం మరియు మండల స్థాయిలో 245 మంది అర్హులకు చెక్కులను అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంక్షేమ పథకాల అమలుకై అహర్నిశలు కృషి చేస్తున్నామని, గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యపు ధోరణికి ప్రజలు బుద్ధి చెబుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించారని, అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా శ్రేయస్సుకై పాటుపడుతున్నామని, అలాంటి మాపై బురద చల్లుతున్నారని, స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు డబ్బులకు ఆశపడొద్దు అని, మంచి నాయకుడిని ఎన్నుకోండి అని చెప్పారు. హాస్పిటల్ లైసెన్స్లను రద్దు చేసి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Jadhav Krishna, ACP Srinivas, ప్రముఖ నాయకులు గడువు గంగారెడ్డి, అంతిరెడ్డి రాజిరెడ్డి, స్థానిక నాయకులు గంగా శంకర్ షా, పాషా మొయినుద్దీన్, తూము శరత్ రెడ్డి, ప్రముఖ నాయకులు, లబ్ధిదారులు, ప్రజలు పాల్గొన్నారు.
చెక్కులను పంపడం జరిగింది. గతంలో మనము కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసము ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో కాలం వేచి చూడాల్సిన పరిస్థితి ఉండే, ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వెంట వెంటనే మనకు చెక్కులు ఇచ్చి మన పేద ప్రజలని ఆదుకోవడం జరుగుతుంది. అట్లనే ఎన్నో కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, సీఎం రిలీఫ్ ఫండ్ అయితేనేమి, ఎన్నో రకాలుగా ప్రభుత్వం పేద ప్రజలను ఆదుకుంటుంది. కాబట్టి మీ అందరూ కూడా కాంగ్రెస్ అధిష్టానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనం తీసేద్దాం, తీసేయాలా?
తీసేయాలా సార్? తీసేయాలి.
निकाल देना, अच्छा नहीं पड़े तो क्या अम्मा घर तो रहता, अच्छा क्या तो उनको ही अच्छा रहता, अपने एक नाम आता उसको अच्छा रहता।
నికాల్ దేనా?
ఇవన్నీ చేస్తాం. మరి తప్పనిసరిగా కొన్ని చెక్కులు ఇచ్చిపోతారు. మళ్ళీ ఇంకో మీటింగ్ పెట్టింది కాబట్టి తప్పనిసరిగా మీరందరూ చెక్కులు తీసుకొని పోవాలని ప్రార్థిస్తాము.
ఒక చక్కని కార్యక్రమం. నాకంటే ముందు మాట్లాడిన ఇద్దరు వక్తలు చాలా చక్కగా మాట్లాడి వివరించడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాధినేత అయిన పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఎక్కడ నిర్ణయాలు నిర్ణయించినా మధ్య బీద బడుగు వర్గాలకు సహాయం జరగాలనే భావనతో నిర్ణయాలు తీసుకుంటుండ్రు. అందులో భాగంగా గతంలో అధికారంలో వారు లేకుండా పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయంలో భాగంగా అక్క చెల్లెలందరి ఆశీస్సులతో ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత మరి మీకు ఇంటి లాభాతి ఎక్కడైనా ఇబ్బందులు కాకుండా ఉండడానికి కళ్యాణ లక్ష్మి మన షాదీ ముబారక్ చెక్కులు ఇద్దామనే భావనతో ఎంతో కొంత ప్రభుత్వం పరంగా మరి మధ్యతరగతి కుటుంబాలకు సహాయం చేద్దామనే భావనతో మరి తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈరోజు మరి బోధన పట్టణంలో గతంలో కూడా 2-3 సార్లు చెక్కులు పంచడం జరిగింది. షాదీ ముబారక్ కానివ్వండి, లక్ష్మి కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ఈ యొక్క స్కీమ్లకి మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నత అధికారులతో మాట్లాడుతూ ఎక్కడైనా ఈ బోధన్ కాన్స్టిట్యూన్సీతోనే కాకుండా జిల్లాలో ఎక్కడెక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలో, ఎందుకంటే చాలా బీద తరగతికి సంబంధించిన వ్యక్తులు ఉంటారు. మరి వాళ్ళు పెళ్లిళ్ళు చేసిన తర్వాత వృధాభక్తిగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు అక్షంతలు వేసినట్టు ఆశీర్వదించినట్టు వారికి చెక్కులు ఇస్తే వారి కుటుంబంలోని వ్యక్తులు కొత్తగా పెళ్ళైన జంట మరి మా రేవంత్ అన్న గారు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన సుదర్శన్ రెడ్డి గారి చేతుల మీద మాకు చెక్కులు అందజేశారు. దానితో మాకు ఇంత సాయం జరుగుతుందనే భావనతో మరి చెక్కులు చేయాలని అనుకున్నప్పుడు ఈ సందర్భంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో తీసుకున్న నిర్ణయంలో భాగంగా మరి బోధన్కి ఈ రోజు మరి చెక్కులు పంచడానికి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు వచ్చారు. దయచేసి మరి మీతో నేను విన్నపించేది ఏమంటే, సార్ వచ్చిండు, చెక్కులు ఇచ్చిండు, సార్ ఇంట్లోకి వెళ్ళి ఇయ్యలేదు కదా, సర్కారీ పైసలు మాకు ఇచ్చిండు కదా అనే భావన మీ మనసులోకి వెళ్ళి తీసేయండి. మనకి ఎన్ని పనులున్నా మనకు చేసే ఇంటి పెద్ద గట్టిగా ఉంటేనే పనులు అవుతాయి. ఈ రాష్ట్రంలో ఎంతో మందికి ఎక్కడెక్కడో పెళ్లిళ్ళైనాయి, వాళ్ళందరికీ చెక్కులు ముట్టాల్సింది. కానీ మరి సంబంధిత అధికారులతో మాట్లాడి, ఇగో వీరు బీద ప్రజలు, ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళ పెళ్లిలో ఇన్ని రోజులైంది, వీళ్ళ చెక్కులు తొందరగా ఇయ్యండి అని ఎవరైతే పెద్దలు ముందుండి చేస్తారో అప్పుడు మన పనులు అవుతాయి. కనుక పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ముందుండి మేము దగ్గర నుండి చూస్తూ ఉంటాం. ప్రతి చిన్న పనికి అధికారులకు ఫోన్ చేసి నాయన తొందరగా వేసి పెట్టిన నాయన, మరి వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ప్రతి అధికారిని పలకరిస్తూ మాట్లాడుతూ పనులు చేస్తూ ఉన్నారు. అటువంటప్పుడు దయచేసి మీరు మనం ఒక ఇంటికి పోతే ఆ ఇంట్లో పిలిచి చాయో మంచినీళ్ళు ఇస్తారు.
మీరందరూ ట్రైన్కి ఇక్కడికి వస్తే దిగితే आप लोग ट्रेन आके यहाँ म्यूनसिपालिटी के पास, पुराना म्यूनसिपालिटी के पास ये उतारे तो वहां से फिर चौक आता हूँ। आपको जब मैं एमएलए जब 5 रुपए ऑटो में लगता था, 5 రూపాయలు మీకు ఆటోలో పోతుంది. వాళ్ళకు బతిమలాడి చేసి ఏడ పెట్టించినాం, నెహ్రూ పార్క్ దగ్గర దిగడానికి పెట్టించినాం. అక్కడ దిగితే నడుచుకుంటూ పోవచ్చు అని అంటే అంత ఆలోచించిన వాళ్ళమే.
దానికి కూడా పార్క్ కూడా లేవు లేవు ఎవరు పోయి చేసి వాడు తాళం వేసుకోడు. ఇది మన అడ్మినిస్ట్రేషన్. బ్రిడ్జులు, ब्रिज आप लोगों के पास कलवेटा 140 कलवेटा नया बना रहा पर पुराना निकाल के ఎన్ని कितने 140. ఎన్నిరా బాబు? ఏ కమిషనర్, ఎన్ని కడుతున్నాం? 71 ప్లస్ 140, 150 అంటే 150, 150. वो काम ही नहीं कर रहा, 10 साल कुछ करना ही नहीं। केसीआर पूरा पैसा बाकी लेके, कर्जा लेके अपने बच्चों के सिर पे रख के गए। उसको सूद बनना, असल बनना।